ఆధ్యాత్మిక ఛానల్. మన ఇంట్లో శాంతి, శ్రేయస్సు ఎప్పుడూ ఉండాలంటే మనముంటున్న ఇల్లు సరైన దిశలో ఉందా? మరి ఈరోజు ప్రాచీన వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంటికి ఏ దిశ అదృష్టమో ఆ రహస్యమేంటో తెలుసుకుందాం రండి.
ఎప్పుడైనా గమనించారా? కొన్నిసార్లేమో ఇంట్లో అంతా హాయిగా సాఫీగా సాగిపోతున్నట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లేమో ఏ పని చేసినా అడ్డంకులే. దీనికి కారణం మన ఇంటి శక్తి కావచ్చు. మరి ఆ శక్తి మనకు అనుకూలంగా పనిచేస్తోందా, లేక మనకు వ్యతిరేకంగా పనిచేస్తోందా?
మరి ఈ రహస్యం ఎక్కడుందో తెలుసా? మన వేద జ్యోతిశాస్త్రంలోనే ఉంది. అవును, మన జన్మ నక్షత్రంలోనే. అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అదే మన జన్మ నక్షత్రం. ఈ నక్షత్రమే మనల్ని విశ్వశక్తితో కలుపుతుందనమాట. సో మనం సరైన దిశను ఎంచుకుంటే ఆ శక్తి మనకు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. సరే, ఇక అసలు విషయానికే వచ్చేద్దాం. ఇప్పుడు మీరు